ఎవడో కాదు, మనమే పాడు చేసుకుంటున్నాం. రైతుకు వచ్చేసరికి పెట్టుబడి, గిట్టుబాటు, ఈ రెండింటి మధ్యలో కొట్టుమిట్టాడుతున్నాడు రైతు. 4 లేయర్ క్రాప్ అని తీసుకొచ్చారు. మీ లాంగ్వేజ్, నా దగ్గరికి చాలా మంది క్లయింట్స్ వస్తుంటారు. అయ్యవారు ఇంత పంట పండింది, బాగా పండింది, ఈసారి పొలంలోనే హోమం చేద్దాం, అది చేద్దాం, ఇది చేద్దాం, చాలా విచిత్రంగా నవ్వుకుంటా నేను. ఎక్కడికి పోతుంది సమాజం? ఒకసారి ఆలోచన చేయండి. 4 లేయర్ క్రాప్ అంట. భూమి లోపల పండేది, భూమి మీద పాకేది, భూమి మీద మొలిచేది, భూమి మీద ఎదిగేది. 4 పంటలు ఉన్నాయి చూడండి, ప్రత్యామ్నాయ పంటలు. భూమి లోపల బుడ్డలు, పల్లీలు అంటారు, వేరుశనగలు, అల్లం, పసుపు. భూమి మీద పాకేది కూరగాయలు, టమాటా, బీరకాయ, దోసకాయ, ఇవన్నీ. భూమి మీద మొలిచేది అంటే అది ఆముదం కావచ్చు, చిన్న చిన్న మొక్కలు కావచ్చు, పాలకూర కావచ్చు, తోటకూర కావచ్చు, కొత్తిమీర కావచ్చు, మెంతికూర కావచ్చు, కూరగాయలు ఇవన్నీ. గుర్తుపెట్టుకోండి, మన దేశంలోనే ఎందుకు ఎక్కువ తయారు చేయగలిగిన మనం అంటే, ఎక్కువ FCI గోడౌన్లలో ఉన్న బియ్యంని కూడా కొన్ని మనం రిలీజ్ చేసి ఆ బియ్యం నుంచి పొందినటువంటి తవుడుని ద్వారా కొంత ఉత్పత్తి చేసే మూల పదార్థం దాన్ని మిక్స్ చేస్తే ఈ శానిటైజర్లు తయారైపోతుంది. అంటే ఎట్లా ఉపయోగపడుతుంది చూడండి మనం. కాబట్టి మనం తినే ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? భూమిలో నుంచి వస్తుంది. మనం వేసుకునే మందులు భూమిలో నుంచి వస్తే తప్పేందయ్యా? నాకు అర్థం కాదు. నేను పాలకూర భూమిలో నుంచి వస్తుంది, తోటకూర, మెంతికూర, కరివేపాకు దగ్గర నుంచి అన్ని నాకు భూమిలో నుంచి దొరుకుతున్నాయి కదా. నాకు ఎంత పాడైనా నేను డాక్టర్ దగ్గరికి ఎందుకు పోవాలి? నేను రకరకాల మందులు, మళ్ళీ సైడ్ ఎఫెక్ట్ మందులు ఎందుకు వేసుకోవాలి? నా తిండి భూమిలో నుంచి వచ్చినప్పుడు నా మందు భూమిలో నుంచి ఎందుకు రాకూడదు? ఒక్క ఆలోచన చేయండి, సింపుల్ ఆలోచన. మనం తినే తిండి భూమిలో నుంచి వచ్చినప్పుడు అన్నా భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ, యజ్ఞాత్ భవతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవ. ఇప్పుడు ఇంత పెద్ద హోమాలు చేస్తున్నాం మనం, హోమాల వల్ల వర్షాలు పడుతున్నాయని చెప్తున్నాడు పరమాత్ముడు. దాంట్లో సైన్స్ ఉంది, ఇంకో వేదిక మీద నేను మళ్ళీ చెప్తాను అది మీకు. కానీ మనం తినే ఆహారం భూమిలో నుంచి వచ్చినప్పుడు ఆహారాన్నే కనుక వైద్యంగా మలుచుకోగలిగితే మనకు డాక్టర్లతో పనే లేదు. నేను చెప్తాను, గుర్తుపెట్టుకో. మీరు చూడండి, ఎవరైతే సేంద్రియ పద్ధతిలో ఉండేటువంటి చక్కగా ఇంట్లో ఉన్నటువంటి ఆవు పేడ, ఆవు మూత్రము ఇతరత్ర వాడి లేదా జీవామృతంతో తయారు చేసినటువంటి పళ్ళు కానీ, కాయగూరలు కానీ, ధాన్యం గింజలు కానీ ఎవరైతే తింటారో వాళ్ళ యొక్క గ్యాస్ట్రిక్ అసిడిటీ ఏజెంట్ లెవెల్ వేరే కృత్రిమంగా తయారు చేసినటువంటి వాళ్ళ ఏజెంట్స్ని పోల్చి చూడండి, మీకు చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు నేను కొంతమంది మనుషులను చూశాను ఊర్లలో, గ్రామాల్లో, చెప్పులు వేసుకొని నడక మొదలు పెట్టినంటే మద్దూరు నుంచి కోసిగి నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. బాగా రోజు పొద్దున్నే 5 గంటలు జిమ్ చేసి, యోగా చేసి, మెడిటేషన్ చేసి ఈ తిండి తినేటోడు ఇక్కడ గుండుమాల దగ్గర పోగానే బండి తెప్పించుకుంటాడు. నాతో అయితే లేదు, కాళ్ళు వాస్తున్నాయి, బండి తీసుకురా అక్కడ దింపని చెప్పేసి. అదే తేడా. ఆయాసం, ఉబ్బసం, ఎక్కసం ఒకటి కాదు, మోకాళ్ళు. రైతులను చూస్తే మొన్న కృష్ణయ్య అని ఒక హకీంపేట దగ్గర గోశాల దగ్గర ఒక రైతును చూసిన, కృష్ణస్వామి ఆయన చూసిన, ఆయన మురళి పట్టుకున్నాడు, ఒక పీక పట్టుకున్నాడు. నేను ఆయన గుర్తుపట్ట, ఆయన నన్ను గుర్తుపట్ట. 10 రోజుల కిందనే చూసి మళ్ళీ నన్ను.
పీక పట్టుకొని కుక్కలన్నింటినీ తరుముకుంటూ తరుముకుంటూ వెళ్ళిపోతుంది. ఎక్కడి నుంచో నడుచుకుంటూ వస్తున్నాడు ఆయన. నేను ఆయన కోసం కారు ఆపిన ముందరకు వచ్చి పక్కకు నడుచుకుంటూ వచ్చి కూడా పొలాల్లోకి వెళ్ళిపోతున్నాడు. నీ పేరు కృష్ణయ్యనా అని అడిగినా. వచ్చినాడు, అద్దం దింపినాక, అయ్యో స్వామి, స్వామి గుర్తుపట్టలేదు స్వామి, బాగున్నారు, ఒక్కసారి రండి అంటే వస్తా, హనుమంతుతో మళ్ళీ వస్తాను, చూసిపోతాను. అంటే ఎందుకు చెప్తున్నా ఈ ఉదాహరణ అంటే, నడక, ఆహారం, ఆహార్యం. మంచి తినేవాడు ఇట్లా కనపడతాడు. మీరు చూడండి ఒక్కొక్కసారి పిల్లలు, నేను తర్వాత పిల్లలు కూడా అదే చెప్పాలనుకున్నాను నేను. మీరు కోస్గికో మహబూబ్నగర్కో పోయి ఆ రోడ్ సైడ్ బిర్యానీ మా ఇంకేదైనా కావచ్చు. నాలుగు పంటలు మనకు ఒక్కసారి ఆలోచన ఎందుకు? 4 ఎకరాలు ఉన్న రైతు తన భూమిని పక్కోనితో గొడవ, వాడు ఎక్కడ జరుగుతాడా, వీడు ఎక్కడ జరుగుతాడా, ఈ చక్కర్లోనే ఉన్నాం. రైతు బంధు పడుతుందా లేదా? మన ప్రభుత్వాలు మనం ఎట్లా చేసినాయంటే బానిసలను చేసేసి, వీనికి ఎకరాకి ఇంత ఇస్తే అయిపోయా, దానికోసం బతుకుతున్నాం మనం. రైతు బంధు పడ్డది కదా చాలు, ఏమి ఇంత ఎవరో చచ్చిపోయినా ఇంత కల్లు తాగితే చాలు. మనకు అక్కడ పుడుతున్నామా లేదా, మనకు బాగా పడ్డది రైతు బంధు అంటే నా భూమి నాకే, ఆరు వారు ఎక్కడికి ఆరు వారు అని ఇప్పుడు లేదు, రైతు బంధు పడుతుందా నా భూమి నాకే. రైతు భరోసా ఇచ్చి, రైతు భరోసాని ఎంతమందిని సద్వినియోగం చేసుకుంటున్నాం? పాలసీ మంచిదే, దుర్వినియోగం అయిపోతుంది. ఎందుకు అవుతుందంటే మన వల్లనే అవుతుంది. ఒక్కసారి ఆలోచన చేయండి, ఎంతమంది మీ పొలానికి తిప్పతీగ ఫెన్సింగ్ వేసుకున్నారు? పుణ్యానికి పండుతుంది కదా, వర్షం పడుతుంది, దాని పేరే అమృతవల్లి, దాని సంస్కృత నామం.